శివుడా నీ పూజ సిద్ధగించేటి ఎల్ల బస్వయ్య నీ పూజ నీ సేవల్లా నీ ప్రార్థన చేస్తున్నవయ్యా. భగవంతా బలబల తెల్లారి బ్రహ్మనాథుల వరకు కోయిలలు కోసి కొమరిలు తెల్లారి పాయిరాలు కోసి పర్వతము తెల్లారి బురకలు కోసి నీకు భూములు తెల్లారనయ్యా. ప్రాతల్ల గంగల పై స్నానవాడి ఐదేళ్ల యూపిది అట్ట తరిపించుకొని మూడేళ్ల ఊపిది ముట్ట తరిపించుకొని కురుస బొమ్మలను కుంకుమ రాగలు పెట్టుకొని జినక శర్మ మీద కూర్చొని పూజలకు అల్లైంది లేవయ్యా.
మా క్లాస్మేట్ ఆయన.
ఓ భగవంతా నీ గొల్ల మావలు నిన్ను అల్లైంది లేవయ్యా. కోటి వేల గొల్లలు నూరు వేల యాదవలు అలమందు తెలమందు వంశతో అని బాధ వల్ల కోటి వేల గొల్లల నూరు వేల యాదవల్ల మేటైన గొల్లనన్నవా దేవుడా. గంటల దర్వాయ కాడ కనకన జగ్గులు మోగుతున్నాయి శంకుల దర్వాయ కాడ నీకు ఓం ఓం నా అవసరం పలుకుతున్నావయ్యా. ఓ భగవంత ముప్పందు బండారు మూడు పుట్ల మైసాక్షి నీకు సామరణి కాలంగా ఈరగోల బట్టి నువ్వు ఇసురంగా పశులంటి భూతాలు పారి చెట్లు పడుతున్నాయి మల్లయ్యా. కాపల్ల సరదంట కచీరి ఏలుడు గొల్లొల్ల సరదంట గొర్రు మేకలు కాస్తున్నావయ్యా. అంగమందు లింగము రూపందు రుద్రాక్ష సక్కల జిరక పిల్ల మెడలో నాగన్న నీకు కొలవాయి కూసున్నాడా దేవుడా. నాకు ఇద్దరు బాలలక్కవాడి ఈశ్వర కొడుకు నన్ను నలుగురు బాలలక్కవాడి నారాయణమూర్తి ఐదుగురు బాలలక్కవాడి అష్టాది వర్ణాలలో ఇష్టతైన లింగాని అయ్యా. ఎడమన మేడలమ్మ కున్న గొల్లకేతమ్మ వెనక రత్నంగిదేవి పాదాల కాడ పద్మాదేవి పౌరమి దేవి రత్నంగిదేవిని ఐదు రూపాయల లగ్గ వాడుతున్నా దేవుడా.
శూలం జగ్గు సురికత్తి బాణము బాణము జవదారి మరి అందగొడ్డన్ను మల్లయ్య. ఒడిసిన వరదోలు ఓడి కోకల సంచి దండం కీలి కత్తి తగినప్పు బోరుగాలన్నా మల్లయ్య. స్నానాలు కొండల పూజలు వాగులో స్నానాలు వనవల్ల పత్రి గంగల స్నానాలు నీకు లింగాల పూజలు అవుతున్నాయి అయ్యా. కుండ బోనం వేసి గండ దీపాలు పెడితే భక్తుల అష్ట కష్టాలు గండాలు వాపుతున్నావా మల్లయ్యా. గుట్టల్లా కోడాట కానివి, ఐలేని గుట్టల్లా ఆనందపరుడు, ఓదలా గుట్టల్లా ఒయ్యారి కానివి, ఎక్కడ చూసినా కాని సుక్క అవతారం మీద నీ పేరు ఆనందముతోని వింటున్నావయ్యా. సుతిమానుగుండు సుక్కల పర్వతం జారు జారు బండ మల్లయ్య నీది జంగమా రూపాలు భగవంతా. అరికాలు గురునికి దామెర పద్మము గల్లవాడ ఎడమ చేత యమపురి కుడి చేత వైకుంఠము నొట్ట చిత్రకన్ను లోక లోకాన్ని ప్రతిపాదన చేస్తున్నావయ్యా. గుండు సెరికలున్నా ఓ బాల మల్లయ్య రావయ్యా. వార వారం అన్నవా భగవంతా, అవినిది దండి వారం అన్నవా మల్లయ్య. కాని కొమ్ములు కనక దప్పులు ఏగే దెప్పులు ఏగంగ మోగే జగ్గులు మోగంగా పిల్లలు పోయే పిలుపుల్లా నువ్వు పిలిస్తే మాట్లాడే అల్లంగి రావయ్యా. అరవై ఓట్లంగా ఏడు అంగలింగాలు డెబ్బై ఓట్ల దేవతలు యతేశ్వర మామూలు ఋషులు నీ కొరకు ఎదురెదురు చూస్తుండ్రు భగవంతా. పాలకాయ గోత్రం బండారు వంశం నీది బంతిపూ నిశాను భగవంతా. కాపుల ఇళ్ళల్ల కన్న కొడుకు నన్ను గొల్లవారి కన్ను నన్ను ఎల్లవారికి దేవుడు నన్ను మార్జాతి ఇళ్ళల్లా నువ్వు మరవన్న కొడుకు మల్లయ్య.
అచ్చనవుల పాలు తెచ్చి నిత్యంగా పూజ కట్టి నీకు ఎర్ర గొర్ర పాలు ఎరిగతోని బోనాలు పెట్టేది అల్లా. ఒక చేత శూలం బట్టి, ఒక చేత జగ్గు బట్టి, ఒక చేత బండారు బట్టి, ఒక చేత భక్తులకు వరములు వరములు ఇస్తున్నా మల్లయ్య. కండరాయ మల్లో కండరాయ శకుని బిడ్డవయ్యా బాబురాయా. అయ్యో ఆరుమూరల కండరాయ మల్లో కండరాయ, నువ్వు అందమైన దేవుడావో బాబురాయా. అయ్యో ఉన్నవారి కల్లోడావో కండరాయ మల్లో కండరాయ, నువ్వు ఎల్లవారి దేవుడావో బాబురాయా. కండరాయ మల్లో కండరాయ, నీది జంగమ రూపమాట బాబురాయ. ఎంత కేలుకున్న కండరాయ మల్లో కండరాయ, నీకు కొంతమంది కరుణ లేదా బాబురాయ. శివుని కుమారవాణి కండరాయ మల్లో కండరాయ.